పాడైన గుడ్లతో విద్యార్థుల మధ్యాహ్న భోజనం, సారపాకలో కలకలం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక మసీదు రోడ్లోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు పాడైన గుడ్లతో మధ్యాహ్న భోజనం వడ్డించారని తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటనపై ఆందోళన వ్యక్తం చేసిన తల్లిదండ్రులు పాఠశాల గేటుకు తాళం వేసి నిరసనకు దిగారు. ప్రశ్నించిన తల్లిదండ్రులకు వంట నిర్వాహకులు దురుసుగా ప్రవర్తించారని వారు ఆరోపించారు. సమాచారం తెలుసుకున్న స్థానిక విద్యాశాఖ అధికారి సంఘటన స్థలానికి చేరుకుని విచారణ జరిపారు. గతంలో కూడా ఇలాంటి సమస్యలపై ఫిర్యాదులు వచ్చినప్పటికీ చర్యలు తీసుకోలేదని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. తమ పిల్లలకు ఆరోగ్య సమస్యలు వస్తే బాధ్యత ఎవరిది అని తల్లిదండ్రులు ప్రశ్నించారు. చిన్నపిల్లల ప్రాణాలను పణంగా పెట్టి నిర్లక్ష్యంగా వంట చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని, కొత్త సిబ్బందిని నియమించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఎంఈఓ మాట్లాడుతూ పూర్తిస్థాయి విచారణ జరిపి తప్పిదం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఇకపై ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా అకస్మాత్తు తనిఖీలు చేస్తామని, పాఠశాల సిబ్బంది ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయాలని ఆదేశించారు.
వదలకూడదు, వదలకూడదు విషయం. అక్క, ఇది వదిలే విషయం కాదు. నాకు బిడ్డ, నీ మొక్క ఎన్నిసార్లు చూడాలి? నీ మొక్క ఎన్నిసార్లు చూడాలి? నీ మొక్క ఎన్నిసార్లు చూడాలి?
బయటకు వచ్చి మాట్లాడమను.
నేను చెప్పేది ఏంటంటే రేపు నేను వస్తా, రేపు వస్తాను, వరుసగా వచ్చి దానికి మంచిగా పెడతాను, గాడిలో పెడతాను, ఓకేనా?
మా మాట అంతే సార్, గట్టి
ఇప్పటి నుంచి వస్తానన్న, ఇప్పటి నుంచి వస్తాను.
ఎందుకంటే వాళ్ళు వస్తారు కాబట్టి.
మళ్ళీ పచ్చి వ్యాపారమే అంటే పచ్చి వ్యాపారమే, మళ్ళీ సేమ్ డిట్టో.
రాకపోతే.